Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. నేను ఇక్కడ ఒక డిష్లోకి దాని నిండా బెల్లం అయితే తీసుకున్నాను. నేను ఈరోజు వచ్చేసి పావు కప్పు వాటర్ అయితే వేశాను. ఎందుకంటే ఈరోజు మరమరాలు ఉండలు చేద్దామని. ఒక డిష్లో మనం బెల్లం తీసుకుంటే రెండున్నర డిష్లు, ఏ కొలత అయినా సరే రెండున్నర మరమరాలు, ఒక కప్పు వచ్చేసి బెల్లం తీసుకోవాలి. ఇది మనం బూందీ అచ్చు మా చేస్తాం కాబట్టి అలా ముదురు పాకంగా రావాలి. బూందీ అచ్చు మనం పల్లి చిక్కీ అవి చేస్తూ ఉంటాం కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడ్డాక మనం చెక్ చేసుకుంటూ ఉండాలి వాటర్లో వేసి. ఇదిగోండి, నేనైతే ఈ విధంగా చెక్ చేస్తున్నాను, ఇంకా రాలేదు. మనం ఇంకా కలుపుకుంటూ ఉండాలి. చాలా ఈజీ. అప్పటికప్పుడు ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేశాను. నెయ్యి వేయటం వలన టేస్ట్ కానీ మనకి మరమరాలు ఉండ చాలా బాగుంటుంది. మరమరాలు అప్పటికప్పుడు తెచ్చినవి అయితే మనమేం వేయించక్కర్లా. ఇంకా ముందుగా తెచ్చాము అనుకున్నప్పుడు ఒక బాండిల్లో మరమరాలు కూడా వేయించుకోవాలి, ఎందుకంటే మెత్తబడిపోతాయి కాబట్టి. ఇంకా శ్రీవారు అప్పుడే తెచ్చారు కాబట్టి నేనైతే ఆ విధంగా వేయించటం లేదు. మెత్తబడితే కనుక అలా చెయ్యాలి అని చెప్తున్నాను. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి పాకం చెక్ చేస్తున్నాను. ముదురు పాకం అయితే రావాలి, ఇంకా రాలేదు. మనం స్టవ్ దగ్గరే ఉండాలి, అటు వెళ్ళాము అంటే మాడిపోతుంది. ఇంకా ఇదిగోండి, నేను రెండు మూడు సార్లు అయితే చెక్ చేశాను, ఎందుకైనా మంచిది కదా మనం. ఇంకా మరమరాలు వేసేటప్పుడు కూడా మనకి పాకం వచ్చాక స్పీడ్గా కలిపేసుకోవాలి, ఎందుకంటే ముదురు పాకం కాబట్టి త్వరగా చిక్కబడిపోతుంది. ఇంకా అందుకని మరమరాలు రెండున్నర బౌల్ కాబట్టి వేసేసి గబగబా కలిపేశాను. ఈ విధంగా వచ్చాక మనం ఉండలుగా చేసుకోవాలి. వాటర్ అనేది పెట్టుకుని చెయ్యి అందులో తడుపుకుని మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవటమే. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి చిన్నవి పెద్దవి చేశాను. చిన్నవి వచ్చేసి మనవడికి ఈజీగా పిల్లలకి ఇచ్చినప్పుడు వేస్ట్ చేయకుండా ఒకటి తిన్న తర్వాత ఒకటి ఇచ్చేలాగా. చూసారా ఎంత బాగా వచ్చాయో మరమరాల ఉండలు.